అన్న నమస్తే అన్న.
ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి అది నీ అబ్బ జాగీరా? నా తల్లిదండ్రులు సంపాదించిన భూముల మీద, భూ పాస్ పుస్తకాల మీద నీ ఫోటో వేసుకున్నావు, డాక్యుమెంట్ల మీద, పాస్బుక్ల మీద నీ ఫోటో వేసుకున్నావు, హద్దురాల మీద కూడా నీ, ఇది నీ అబ్బ జాగీరా?
ఏంటి ఈ రోజున chandrababu, లోకేష్ గతంలో ఎంఓయూలు ఎన్నో కుదుర్చుకున్నా కానీ కంపెనీస్ ఏం తీసుకురాలేకపోయారు. ఇప్పుడు కూడా దావోస్ వెళ్ళారు, దావోస్లో కూడా అదే జరుగుతుంది. వాళ్ళ రాజకీయ ప్రలోభం కోసమే చేస్తున్నారు కానీ అసలు నిరుద్యోగ యువతను అసలు ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పి వైసీ వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారన్న మీరు?
ఉద్యోగ కల్పనలో యువతకు ఉద్యోగ కల్పన జరగాలంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే తప్ప వైసీపీ గవర్నమెంట్లో ఏ ఉద్యోగం కల్పన అనేది లేదు. జస్ట్ మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందే వైసీపీ. అవినీతి పునాదుల మీద నిలబడి సాక్షి పేపరు, సాక్షి ఛానల్ పెట్టి అబద్ధాన్ని ఒకసారి పదిసార్లు నిజం, అదే అబద్ధాన్ని చెప్పి చెబితే అది నిజమైపోయేటట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్లోకి వచ్చారు. అప్పటి నుంచి కూడా ఐదు సంవత్సరాల్లో కూడా ఏ విధమైన ఉద్యోగ కల్పన చేశారు? విదేశాలకు వెళ్ళి ఎప్పుడైనా పెట్టుబడులు తేవడం జరిగిందా? ఆ రోజు IT శాఖ మంత్రిగా ఉన్న గురు గుడివాడ అమర్నాథ్ అమర్ అమర్నాథ్ దావోస్లో మైనస్ ఐదు డిగ్రీలు చలి ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళటం అంటే మేము ఆ చలికి తట్టుకోలేము కాబట్టి దావోస్ వెళ్ళలేము అని ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్పి ఈరోజు ఏమంటున్నాడు, నేను నేను ఆ రోజు చలి తట్టుకోలేక వెళ్ళలేదు అనేది ఒక వీడియో ఉంటే నేను రాజకీయాల నుంచి పూర్తి స్థాయిలో తప్పుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఎక్కడో కళ్ళు కప్పి చెప్పలేదు. మీడియా మిత్రులందరూ కూడా అతను మాట్లాడిన వీడియోను కూడా వదిలాడు. గురునాథ గురునాథరావు గురునాథంకి అమర్నాథ్ సారీ అమర్నాథ్కి ఏ విధమైన నైతిక విలువ ఉన్నా సరే ఇమ్మీడియట్లుగా రాజకీయాల నుంచి తప్పుకోవాలి. మాట మీద నిలబడే క్యాండిడేట్ అంటే మాట మీద నిలబడతాం అంటే వైసీపీ నాయకులు అనే వాళ్ళే మాట మాట తప్పే నాయకులు, మనం తిప్పే నాయకులు కాబట్టి మనం వాళ్ళ గురించి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం కానీ వాళ్ళు మాట మీద నిలబడతాడు అనుకుంటాం కానీ మనం మనం అనుకోకూడదు. కా
అంటే అసలు ముఖ్యంగా ఏదైతే లోకేష్ గారు పాదయాత్ర సాక్షిగా చెప్పిన ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు, కానీ అది మాటపూర్వకంగానే ఉంది కానీ అసలు చేతల్లో అసలు ఏమీ లేదు. గొప్పలు చెప్పుకుంటున్నారు, ఎన్నో లక్షల కోట్లు మేము ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు, కానీ ఎక్కడన్నా కార్యాచరణ జరిగిందని చెప్పి కూడా వైసీపీ ఎమ్మెల్యే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు అన్నమా. ఏం చెప్తారు మరి దాని గురించి?
సార్, కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఉండపలంగా సంవత్సరంలో ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని లేదండి. ఐదు సంవత్సరాల్లో అంటే కూటమి గవర్నమెంట్ ఉన్న ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ ఆ మార్గంలోనే ఇప్పుడు ప్రయాణించడం జరుగుతుంది కూటమి గవర్నమెంట్. సార్, ఆ రోజు chandrababu గారు ఉన్నప్పుడు డిఎస్సి వదలటం జరిగింది, టీచర్ పోస్టులు.
ఈరోజు chandrababu గారి అధికారంలో ఉండి విద్యాశాఖ మంత్రిగా మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నప్పుడే డిఎస్సి వదలడం జరిగింది. ఎప్పుడన్నా తెలుగుదేశం గవర్నమెంట్ తప్ప ఈ ఆంధ్రప్రదేశ్లో డిఎస్సిని వదిలిన వేరే వేరే గవర్నమెంటే లేదు. ఇవాళ ఖచ్చితంగా కూటమి నాయకులు chandrababu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు యువతని యువత మీదే దృష్టి పెట్టారు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారు. ఆ ఉద్దేశంతోనే వివిధ వేరే దేశాలు పోయి పెట్టుబడులు చేసి అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి పెట్టుబడిదారులు తీసుకొచ్చి ఇక్కడ కంపెనీలు పెట్టించి ఆ కంపెనీలలో మన యువతకి, లోకల్ యువతకు ఉద్యోగాలు ఇప్పించాలి, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించాలన్న ఉద్దేశంతోనే పెట్టుబడులు తీసుకురావడం జరిగి జరుగుతుంది. పారిశ్రామిక వివిధ దేశాల్లో ఉన్న మెయిన్ పారిశ్ర పారిశ్రామికవేత్తలు తీసుకొస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఐడెంటిటీ ఉన్న గూగుల్ సంస్థ డేటా సెంటర్ని విశాఖపట్నం తీసుకొచ్చారు. ఆ విశాఖపట్నంకి ఆషామాషా కాదు, గూగుల్ సెంటర్ అంటే కొన్ని కొన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయి. అలాగే కాగ్నిజెంట్ని కానీ, ఇవాళ అమరావతి చూసుకుంటే క్వాంటమ్ వ్యాలీని కానీ, ఇవన్నీ కూడా రేపు వేల ఉద్యోగాలు, లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చే సంస్థలు. కాబట్టి ఆ రకంగానే గవర్నమెంట్ అదే మార్గంలో ప్రయాణిస్తుంది. ఎట్టి
ఇదే ఇదే పరంగా వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ అసలు కాగ్నిజెంట్ కానీ గూగుల్ కానీ టీసీఎస్ కంపెనీస్ కూడా గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కానీ chandrababu తన పేరు చెప్పుకుని రాజకీయం చేస్తామన్నాడు, అసలు క్రెడిట్ చోరీ చేస్తున్నాడు chandrababu అని చెప్పి మాట్లాడుతున్నారు నా వైసీపీ నాయకులు.
ఎక్కడ తీసుకొచ్చారండి వైసీపీ నాయకులు? కట్టని పదిహేడు మెడికల్ కాలేజీలని ఏదో పునాదుల్లో పునాదులో ఏదో వాళ్ళ అనుచరులకి కాంట్రాక్టులు ఇచ్చుకుంటానికి కకృతిపడి కకృతిపడి ఏదో నాలుగు పిల్లర్లు వేసిన ఒక మెడికల్ కాలేజీ ఏదో పూర్తి చేయటం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలు మేము తెచ్చాము తెచ్చాము ఇవాళ పీపీఈ పీపీఈ విధానంలో తప్పు చేస్తున్నారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎక్కడ కట్టాడో చూపించమని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అబద్ధాల ప్రభుత్వం అండి, అబద్ధ పునాదులతో నిర్మించబడింది. అది ఎప్పటికైనా అబద్ధం అనేది నిట్ట నిలువున కూలిపోతాయి. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఇంతే బ్రోగ బోగస్ ప్రచారం చేసే ఈ రకంగా చేశారు. ఏంటి ఈ గవర్నమెంట్ని కూడా అప అప్రతిష్ట చేయాలన్న ఉద్దేశంతోనే ఉన్నారు తప్ప వాళ్ళు ఏ రకంగా కూడా నిజాలు మాట్లాడేది అనేది లేదండి.
అంటే ముఖ్యంగా యువత పరంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలోనే చాలా కంపెనీస్ తీసుకొచ్చాము, యువతకి ఏ విధంగా కావాలో అలాంటి కంపెనీస్ మేము తీసుకొచ్చాము. కానీ ఎన్డీఏ కుటుంబం వచ్చాక అసలు ఆ యువతని భ్రష్టు పట్టించేసిన, వాళ్ళకి సరైన జాబ్స్ లేక, చదువుకున్న వాళ్ళకి సరైన తీరే జాబ్స్ లేక అసలు నాశనం అయిపోతున్నారు, యువత తప్పుదారి పడతా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు మరి? గత ఐదేళ్ల పాలనలోనే యువతకి సక్రమైన దారిలో నడిపారా, లేక వాళ్ళకి సరైన జాబ్స్ కల్పించారా యువతకి?
సార్, వైసీపీ నాయకులు మెయిన్ నాయకులు ఎవరైనా ఉంటే టక్కున వాళ్ళు తెచ్చి తీసుకొచ్చిన రెండు కంపెనీల పేర్లు చెప్పమనండి. రెండు కంపెనీల పేర్లు అంటే ఇంకోటి ఏంటంటే వాళ్ళ కంపెనీలకు వచ్చే వాళ్ళకి వాళ్ళు అంటే మామూలుగా ఈ గంజాయి కంపెనీ అనుకుంటున్నారేమో, గంజాయి కంపెనీ ప్లస్ నకిలీ మద్యం కంపెనీలు తెచ్చి యువతని పెడదార మార్గంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ గంజాయికి సంబంధించి గడిచిన ఐదు సంవత్సరాల్లో గంజాయికి ఏదైనా ఎక్కడన్నా గంజాయి దొరికిందంటే ఎక్కడ వేరే రాష్ట్రంలో దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కనిపించినాయి. దానికి మెయిన్ కారకుడు వైసీపీ నాయకులు. ఇలా నకిలీ మద్యం కానీ ఆ రోజు భోగి జోగి రమేష్ కానీ వీళ్ళందరూ కూడా నకిలీ మద్యం కేసులో ఇవాళ శిక్ష అనిపిస్తున్నారు. గంజాయి కేసుల్లో కూడా మెయిన్ మెయిన్ వైసీపీ నాయకులు అందరూ కూడా గంజాయి కేసుల్లో ఉండారు, నకిలీ మద్యం కేసులో ఉండారు. వాళ్ళు తెచ్చిన ముఖ్యంగా ఇవన్న యువతకు సంబంధించి తెచ్చారంటే గంజాయి, నకిలీ మద్యం, ఈ రెండుతో యువతకు ఉద్యోగాలు కాదు, యువతలో ఉద్యోగాలు కలగకుండా యువత జీతాన్ని సర్వనాశనం చేశారు.
అన్న, ఏదైతే మనం లోకేష్ గారు చెప్పిన వైజాగ్లో మాట్లాడారు తొంభై తొమ్మిది పైసలకి నేను కంపెనీస్కి ఇస్తానంది, నా రాష్ట్రం బాగుపడాలంటే నేను తప్పకుండా ఇస్తానని చెప్పి మాట్లాడారు లోకేష్ గారు. అదేవిధంగా నిన్న సతీష్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అసలు దా చాలా విధంగా ఒక రకంగా మాట్లాడుతూ లోకేష్ గారి మీద అసలు ఎలా ఎలా చూడొచ్చు ఆ వ్యాఖ్యలు మొత్తాన్ని?
సార్ ఒకటండి, లోకేష్ గారు తొంభై తొమ్మిది పైసలకి ఇస్తానంది వాళ్ళ ఇంట్లో కాదండి, ఈ రాష్ట్రానికి విభజిత ఆంధ్రప్రదేశ్ని పదహారు వేల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ లోటు లోటు బడ్జెట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైన మౌలిక సదుపాయాలు లేని ఆంధ్రప్రదేశ్కి ఎవరన్నా పెట్టుబడి పెట్టాలంటే వస్తారండి? ఎవరన్నా పెట్టుబడి పెట్టాలంటే రారు. వాళ్ళకి మినిమం మౌలిక సదుపాయాలు కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తేనే కానీ ఇస్తారు. కాబట్టి ఆ ఉద్దేశంతో ఆ కంపెనీలు వస్తే ఎక్కడ యువతలోకి ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఆయన తొంభై తొమ్మిది పైసలకి ఇస్తానన్నాడు కానీ ఆయన సొంతగా తీసుకుంటాను కాదండి. మరి అలాంటప్పుడు ఋషికొండ ప్యాలెస్ని నీకు అనుచ అనుయాయులకి నీ అన్న కూతురుకో ఎవరికో ఇచ్చి ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి అది నీ అబ్బ జాగీరా? మేము అడుగుతున్నాం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మేము అడుగుతున్నాం, నీ అబ్బ జాగీరా? మరి అలాంటప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలు ఎవరు అబ్బ జాగీరని పెట్టావు నువ్వు? మరి నీ ఆఫీసులు కట్టుకుంటున్నప్పుడు నీ ఆఫీసులు కట్టుకుంటున్నప్పుడు నువ్వు నీ అనుచరులకు దోషి పెడుతున్నప్పుడు అది నీ అబ్బ జాగీరా? ఇలా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతకు సంబంధించి ఉద్యోగాలు కల్పించాలన్న ఉద్దేశంతో పారిశ్రామికవేత్తలను ఇక్కడ రంపించి కొన్ని ఇన్సిడెంట్ కంపల్సరీ. అది ఏ గవర్నమెంట్, అరే ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్ అంత అభివృద్ధి చెందిన ఆంధ్ర అది హైదరాబాదు సంబంధించి రేవంత్ రెడ్డి గారే ఇన్సూరెన్స్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాడండి. ఇవాళ మనము అభివృద్ధి అభివృద్ధి పదంలో దూసుకుపోయే పదంలో ఉండవాళ్ళము, మనం ఇన్సూరెన్స్ ఇన్సెంటివ్ అయిపోతే ఎలా, ఎవరు వస్తారు? కాబట్టి లోకేష్ గారు అన్న దాంట్లో ఏ విధమైన తప్పు లేదు ఏంటి. ఖచ్చితంగా తొంభై తొమ్మిది ప్లస్ ఇంకొకటండి, నా తల్లిదండ్రులు సంపాదించిన భూముల మీద, భూ పాస్ పుస్తకాల మీద నీ ఫోటో వేసుకున్నావు, డాక్యుమెంట్ల మీద, పాస్బుక్ల మీద నీ ఫోటో వేసుకున్నావు, హద్దురాళ్ళ మీద కూడా నీ ఫో- ఇది నీ అబ్బ జాగీరా? మేము అడుగుతున్నాం వైసీపీ నాయకులు, మీ అబ్బ జాగీరా అని అడుగుతున్నాం. మరి ఇదన్నీ ఇవన్నీ మీ అబ్బ జాగీర్లు కాదన్న కానప్పుడు లోకేష్ గారు యువతకు సంబంధించి ఉద్యోగ కల్పనకు సంబంధించి పారిశ్రామికవేత్తలను రప్పించడానికి కొన్ని ఇన్సి ఇన్సెంటివ్ తొంభై తొమ్మిది పైసలకే ఇస్తే తప్పేంటి? ఖచ్చితం లోకేష్ గారు చేసేది కరెక్ట్గా వందకు వంద శాతం కరెక్ట్. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో యువతకే ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో ఇస్తుంది. అది చేసి మాటల్లో కాదండి, చేసి చూపిస్తారు.